హాయ్ ఫ్రెండ్స్, నా పేరు లీలాకృష్ణ గోలి. ఈరోజు నేను మీకు టెట్కి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే ఇవ్వబోతున్నాను. ఈరోజే కేంద్ర విద్యాశాఖ మంత్రి గారు రమేష్ పోఖ్రియాల్ గారు దీని గురించి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక సందేశాన్నే పంపించారు. ఏంటిదంట, N C T E National Council for Teacher Education రెండు వేల పదకొండు పదకొండు రెండు రెండు వేల పదకొండున ఒక గైడ్లైన్స్ అయితే ఇచ్చింది. ఏంటిది, అప్పటి నుంచి స్కూల్లో పనిచేసే ప్రతి టీచర్ కూడా టీచింగ్ చేయాలంటే టెట్ ఎలిజిబిలిటీ పొందాలి, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్లో క్వాలిఫై ఉండాలని చెప్పింది. అయితే ఇది రెండు వేల పదకొండు వరకు ఏడు సంవత్సరాలు మాత్రమే వ్యాలిడిటీ ఉండేది. తర్వాత దీన్ని లైఫ్ టైం వ్యాలిడిటీగా పెంచారు. ఎప్పటి నుంచి పెంచారంట, ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో దీనికి సంబంధించిన జీవో అనేది మన గవర్నమెంట్ ఇచ్చింది. దానికి సంబంధించి పూర్తి క్లారిటీగా ఈరోజు కేంద్ర విద్యాశాఖ మంత్రి గారు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి పంపించారు. ఏంటిది, రెండు వేల పదకొండు తర్వాత, అంటే ఈ డేటు పదకొండు రెండు రెండు వేల పదకొండు తర్వాత ఎవరైతే టెట్ రాశారో ఆ టెట్ అనేది వాళ్ళకి లైఫ్ టైం వ్యాలిడిటీగా ఉంటుంది. అంటే అప్పుడు ఒక్కసారి టెట్ రాస్తే వాళ్ళు జీవితాంతం స్కూల్లో పనిచేయవచ్చు. సో మరి ఈ దీని తర్వాత మళ్ళీ టెట్ రాయొచ్చా, ఎన్నిసార్లు టెట్ రాయాలి, దాని తర్వాత మనం ఎన్నిసార్లు అయినా టెట్ రాయవచ్చు. ఎక్కువసార్లు టెట్ రాయటం వల్ల మన స్కోర్ పెరిగిందనుకోండి, ఆ పెరిగిన స్కోరునే మనం డిఎస్సిలో చూపించుకుంటాం. ఒకవేళ మనం ముందు టెట్ రాసాం, తర్వాత టెట్ రాసాం, తర్వాత టెట్లో పెరగలేదు, ముందు టెట్లో ఎక్కువ స్కోర్ ఉంది, అదే టెట్ని మనం డిఎస్సిలో కొనసాగించవచ్చు. సో దీని మీద మీకు ఇప్పుడే ఒక పూర్తి క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది కదా. దీనికి సంబంధించిన జీవోను కూడా నేను మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తాను. మన ఛానల్లో కేవలం అథెంటికేషన్ విషయాలు మాత్రమే మనం చెప్పబోతూ ఉంటాం. ఓకే, మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.